హుజూర్ నగర్ నియోజకవర్గాన్ని అన్ని రంగంలో నెంబర్ వన్ గా ఉంచడమే నా దేయం రాజకీయాల కతీతంగా రేషన్ కార్డుల పంపిణీ నిజమైన నిరుపేదలకి ప్రభుత్వ పథకాలు గత పాలకులు కంటే మేమే ఎక్కువగా రేషన్ కార్డులు అందించాం గతంలో చింతలపాలెం మండలంలో పన్నెండు వేల రేషన్ ఉండగా ప్రస్తుతం కొత్తగా వెయ్యి పైగా చిలుక రేషన్ కార్డులు అందించడం జరిగింది నాకు అత్యంత సన్నిహితుడు జిల్లా ఇన్ఛార్జి మంత్రి యాడ్డూరి లక్ష్మణ్ ఎమ్మెల్సీ శంకర్ నాయక్ ఈ కార్యక్రమానికి హాజరు కావటం ఎంతో సంతోషంగా ఉందన్నారు రిష్మాబై తరేపల్లి మండలం నుంచి పండి శిరీష మడంపల్లి మండలం నుంచి కొమ్మేష్ అదేవిధంగా మేలచేరి మండలం నుంచి గంగిదేణి విజయలక్ష్మి అందుబాటులో ఉండాలి

విధాలు చెప్పాలి ఇప్పుడు మన నియోజకవర్గంలో గతంలో ఎన్ని రేషన్ కార్డులు ఉండే మరి కొత్తగా ఎన్ని రాషన్ కార్డు ఉండే గతంలో చింతలపాలెం మండలంలో పన్నెండు వేల పన్నెండు వేల రాషన్ కార్డులు ఉంటే గతంలో పదిహేను వేల రేషన్ కార్డు ఉంటే మరో రెండు వేల నాలుగు వందల రాషన్ కార్డులు ఇస్తున్నాం హుజూర్ నగర్ లో గతంలో పద్దెనిమిది వేల రేషన్ కార్డు ఉంటే కొత్తగా రెండు వేల రెండు వేల రాష్ట్ర కార్డు ఇస్తున్నాం మట్టపల్లిలో పదమూడు వేల ఎనిమిది వేల రేషన్ కార్డు ఉంటే కొత్తగా పద్నాలుగు వేల రాషన్ కార్డు ఇస్తున్నాం మేల జలంలో గతంలో పదకొండు వేల రేషన్ కార్డు ఉంటే నేను జిల్లాలో గతంలో పద పదకొండు వేల రేషన్ కార్డులు ఉంటే మనం పదిహేడు వందల రేషన్ కార్డులు ఇస్తున్నాం పదకొండులో గతంలో ఏడు వేల వేల రేషన్ కార్డులు ఉంటే కొత్తగా ఎనిమిది వందల పన్నెండు రేషన్ కార్డులు ఇస్తున్నాం అంటే మొత్తం గతంలో తొంభై రెండు వేల రేషన్ కార్డులు ఉంటే ఉచిత గంట కొత్తగా తొమ్మిది లక్షల తొంభై ఐదు వేల కార్డులు అప్పుడు రాషన్ ఎంతమంది లబ్ధిదారులకు వచ్చేది రెండు కోట్ల ఎనభై ఒక లక్షల మందికి ఇప్పుడు మనం కొత్త రాషన్ కార్డులు ఎన్నిస్తున్నాము ఏడు లక్షల తొంభై ఐదు కొత్త రాషన్ కార్డులే కాదు గత పదేళ్ళుగా సభ్యులకి చేర్పించడానికి కూడా అవకాశం లేకుండా అంతే కదా ఏమో మరి కొత్తగా రాషన్ కార్డు చేర్పించే సంఖ్య ముప్పై మూడు లక్షల మంది అంటే మన ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇప్పుడు తొంభై ఏడు లక్షల తొంభై వేల మందికి కొత్తగా కొత్త పాతయ్య కలిపి రాషన్ కార్డులు ఇస్తున్నాము గతంలో రెండు కోట్ల ఇరవై ఒక లక్షల మందికి వాళ్ళు రాషన్ తొడ్డుపేవిస్తే మన ప్రభుత్వం వచ్చిన తర్వాత మూడు కోట్ల పదిహేను లక్షల నలభై నాలుగు వేల మందికి సన్నభియం ఉచితంగా ఆరోగ్యంలో ఇవ్వడం జరుగుతుంది ఈ సన్నభ కోసం మనము సన్న ఓట్లు సన్న ఓట్లు రైతులు సన్న ఓట్లు మరి వేసుకోవాలని చెప్పి ప్రోత్సహించులు కొని మన మిల్లి దగ్గర మిల్లింగ్ చేయించి వాళ్ళకి మిల్లింగ్ ఛార్జ్ ఇచ్చి అది సన్న బియ్యం ఇస్తున్నాము గవర్నమెంట్ ఎంత ఖర్చు పెడుతుంది ప్రతి కిలో సన్న బియ్యానికి యాభై ఆరు యాభై ఏడు రూపాయలు ఖర్చు పెట్టి ఆ సన్నవయం ప్రతి పౌరునికి ఆరు ఇరవై సిద్ధంగా ఇస్తున్న విషయం నేను గుర్తు చేస్తున్నాయి సన్వే ఉందా మరి గతంలో పది వేల ఆరు వందల కోట్లు ఖర్చు పెడితే రాశన్ కోసం ఇప్పుడు మన ప్రభుత్వం ఈ సందర్భం కింద పదమూడు వేల కోట్లు అందరికీ ఈ సందర్భం అందించాలనే తాపంతో ఒక దృఢ సంకల్పంతో ముందుకు పోతున్నాము ఈరోజు హుజూర్నగర్ నిజ నియోజకవర్గంలో సూర్యాపేట జిల్లాలో మన ప్రియతమ నాయకులు గౌరవ మంత్రివర్యులు సివిల్ సప్లై శాఖ ఇరిగేషన్ శాఖ మంత్రివర్యులు పెద్దలు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారి నేతృత్వంలో పట పేదవాళ్ళ కళ పది సంవత్సరాల కింది పేదవాళ్ళకి సంబంధించిన అనేక సంక్షేమ కార్యక్రమాల్లో గత పది సంవత్సరాలు రాష్ట్రాన్ని మేమే రాజులం మేమే అని బిఆర్ఎస్ బిఆర్ఎస్ పార్టీ ప్రభుత్వం తర్వాత మీరందరూ కోరుకున్న పదాపాలన ఇంద్రమ రాజ్యంలో గౌరవ ముఖ్యమంత్రి వర్యులు రేవంత్ రెడ్డి గారి నేతృత్వంలో పట్ల నల్గొండ జిల్లా మన ప్రియతమ ఈ ప్రాంతానికి సంబంధించిన గౌరవ శాసనసభ్యులు గౌరవ మంత్రివర్యులు మనందరి ప్రియతమ నాయకుడు పెద్ద ఉత్తమ్ కుమార్ రెడ్డి నా నేతృత్వంలో ఎవరు ఊహించని విధంగా ఈరోజు రాషన్ కార్డు పంపిణీ జరుగుతుంది పది సంవత్సరాలు ఆ రోజు ప్రభుత్వంలో ఉన్న వాళ్ళ దగ్గరికి ప్రజల వివరమైనా కూడా ఒక రేషన్ కార్డు దరఖాస్తు దరఖాస్తుకపోతే ఎక్కడ కూడా ఒక్క రేషన్ కార్డు కూడా పది సంవత్సరాలకు తిరిగేది ఈరోజు ఇంత గొప్ప కార్యక్రమాన్ని గౌరవ మంత్రి వారి పెద్ద ఉత్తమ్ కుమార్ నేతృత్వంలో కూడా ఈ జిల్లాకు సంబంధించినటువంటి సుమారు వేలాది కుటుంబాలకు కొత్త రేషన్ కార్డు ఇస్తూ దానిలో భాగంగా హుజూర్ నగర్ విజయవాడ గారికి సంబంధించినటువంటి ఈ మండలానికి పెద్ద ఎత్తున అరాత ఉన్న వారందరూ కూడా రేషన్ కార్డు ఇవ్వడం జరుగుతుంది రేషన్ కార్డు ఇచ్చుకుంటూ